పోయినసారి అన్నీ కలిసొచ్చాయి, ఈసారి అంతా మొహాలు చాటేస్తున్నారు. మరోసారి గెలవాలనుకుంటున్న నాయకుడు అక్కడ ఒంటరైపోయారా? మద్దతిచ్చిన వారే పక్కన పెట్టేస్తున్నారా? పార్టీ పరువు పోయినా ఆయన మాత్రం గెలవకూడదని కొందరు కంకణం కట్టుకున్నారా? ఇంతకీ ఎవరైనా సొంత కేడరే ఎందుకు కలిసి రావడం లేదు?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎక్కడ చూసినా ఫ్యాన్ హవా. చాలా చోట్ల అభ్యర్థి ఎవరన్నది కూడా చూడలేదు. గెలిపించాలన్న టార్గెట్తో ఓట్లు గుద్దేశారంతే. విశాఖ పార్లమెంటు పరిధిలోని శృంగవరపుకోట నియోజకవర్గానికి అనుకోని అతిథిగా వచ్చిన నాయకుడు కూడా అలానే గెలిచేశారు. అందరి సహకారంతో వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచారు kadubandi srinivasa rao. ఆ గెలుపు ఆయన్ని కూడా ఆశ్చర్యపరిచిందని అప్పట్లో చెప్పుకున్నారు. పక్క నియోజకవర్గం నుంచి వచ్చినా పార్టీ మీద అభిమానంతో, అధినేత మాట మీద గౌరవంతో ఒకసారి గెలిపిస్తే పోయేదేముంది అనుకుని శృంగవరపుకోట నాయకులు ఆ ఎన్నికల్లో శక్తివంచన లేకుండా పనిచేశారు. పార్టీకి విజయాన్ని, కడుబండికి ఎమ్మెల్యే పదవిని కట్టబెట్టారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Kadubandi ఎమ్మెల్యేగానైతే గెలిచారు, కానీ నాయకులు, పార్టీ క్యాడర్ మనసు మాత్రం గెలుచుకోలేకపోయారు. ఎమ్మెల్యే తీరు పార్టీ శ్రేణులకు మింగుడు పడలేదు. ఓడదాటాక బోడి మల్లన్న అన్న చందంగా ఎస్కోటలో పరిస్థితి తయారైందట. ఊహించని పరిస్థితులతో కడుబండి విజయం కోసం కృషి చేస్తున్న నేతలు, కష్టపడ్డ కార్యకర్తలు అవాక్కయ్యారు. దీంతో దాదాపు మూడేళ్లుగా శృంగవరపుకోట వైసీపీలో ఇంటి పోరు ఎక్కువైంది. ఎమ్మెల్యేతో పొసగక ఆయన తీరుతో విసుగు చెందిన నియోజకవర్గంలోని బలమైన నాయకులు కూడా ఒక్కొక్కరు దూరమవుతూ వచ్చారు. ఎస్కోట ఎమ్మెల్యే తీరుతో విసిగిపోయిన నేతలు నియోజకవర్గంలో పరిస్థితులు, mla kadubandi srinivasa rao ఒంటెద్దు పోకడల గురించి పార్టీ పెద్దలు విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఉత్తరాంధ్ర సీనియర్ మంత్రి Botsa Satyanarayana, party regional deputy coordinator Chinna Srinu ఇలా పెద్ద తలకాయలందరికీ మొరపెట్టుకున్నారు. ఎమ్మెల్యేతో పాటు ఆయన సోదరుడు కూడా నియోజకవర్గంలో ప్రతి విషయంలో వేలు పెట్టి పార్టీకి నష్టం కలిగిస్తున్నారని ఫిర్యాదులు కూడా చేశారు. ఎన్నికలు సమీపించడంతో మళ్లీ కడుబండికి సీటిస్తే గతంలోలా గెలిపించేది లేదని పార్టీ పెద్దలకు స్థానిక నేతలు చెప్పేశారు. కడుబండిపై బహిరంగ విమర్శలకు దిగారు. పార్టీ నష్టపోకుండా స్థానిక నేతకు సీటు కేటాయించాలని ధర్నాలు కూడా చేయించారు. కానీ తెర వెనుక ఏం జరిగిందో కానీ ఇంతటి వ్యతిరేకత ఉన్నా మళ్లీ కడుబండి శ్రీనివాసరావుకే శృంగవరపుకోట టికెట్ ఇచ్చింది వైసీపీ అధిష్టానం. ఖచ్చితంగా మారుస్తారనుకుంటే మళ్లీ కడుబండికే సీటు దక్కడంతో శృంగవరపుకోట వైసీపీ నేతలు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. పార్టీ ఆదేశాలు కాదనలేక తమ మాటకు విలువ ఇవ్వలేదనే బాధతో ఎవరికి వారు బయట పడకుండా గుంభనంగా ఉన్నారట. నామినేషన్ల పర్వం ముగిసింది, ఇక ఎన్నికలే తరువాయి. అయినా ఎస్కోట వైసీపీ క్యాడర్ మాత్రం శ్రీనివాసరావుకి దూరంగా, మరికొందరు అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారట. గత ఎన్నికల్లో కడుబండి గెలుపులో కీలకంగా వ్యవహరించిన ఇందుకూరి రఘురాజు కూడా ఈసారి మొహం చాటేస్తున్నారట. రఘురాజు పార్టీలోనే ఉన్నా కడుబండి కోసం ప్రచారానికి మనసు రావడం లేదని చెప్పకనే చెబుతున్నారట. మరోపక్క రఘురాజు సతీమణి సుధారాణి ఇప్పటికే టీడీపీలో చేరిపోయారు. ఆ పార్టీ అభ్యర్థితో కలిసి ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. రఘురాజు మాత్రం అటూ ఇటూ అనకుండా తనకెందుకు అన్నట్లు సైలెంట్గా ఉండిపోయారని talk. Why not one seventy five అంటూ ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది వైసీపీ. కానీ శృంగవరపుకోటలో పరిస్థితి మాత్రం దానికి రివర్స్లో ఉంది. కడుబండి తన సొంత వర్గంతో ముందుకెళుతున్నా ప్రజలకు దగ్గర అవుతారా, మరోసారి ఎమ్మెల్యేగా గెలుస్తారా అన్నదే ప్రశ్న. సీనియర్ నేతలు, సామాజిక వర్గాల్లో పట్టున్న నేతలు పట్టించుకోకుండా కడుబండి గట్టెక్కేదెలాగన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఏదోలా అధిష్టానం శృంగవరపుకోట నాయకులను కలుపుతుందా, లేదంటే అయ్యేదేదో అవుతుందని కడుబండి మొండిగా ముందుకెళ్తారో చూడాలి.